Super star Rajinikanth Jailer సినిమాతో బాక్స్ ఆఫీస్ దుమ్ము లేపేశాడు. తన రేంజ్ ఏంటో బాక్స్ ఆఫీస్ కి చూపించారు. ఇప్పుడు vettaiyan సినిమాతో వస్తున్నాడు rajinikanth. జై భీమ్ టీజే జ్ఞానవేల్ దర్శకత్వం వహించిన సినిమా కావడం విశేషం. ఈ మూవీని లైకా ప్రొడక్షన్స్ నిర్మించింది. సుభాస్కర్ నిర్మాత. ఇందులో amitabhbachan, రానా, ఫహద్ ఫాజిల్ ముఖ్య పాత్రలో నటించారు. రానాది నెగటివ్ రోల్ అని తెలుస్తోంది. ఈ మూవీ దసరా కానుకగా విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో తాజాగా ట్రైలర్ ని రిలీజ్ చేశారు. ఇక rajinikanth గారి అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో ఉన్న విషయం తెలిసిందే. దీంతో సైలెంట్ గా సోషల్ మీడియాలో విడుదల చేశారు. తాజాగా విడుదలైన ట్రైలర్ ఆకట్టుకుంది. ఆద్యంతం యాక్షన్ తో ఈ సినిమా సాగింది. పోలీస్ డిపార్ట్మెంట్ కి ఒక కార్పొరేట్ కి మధ్య జరిగే గొడవగా ఈ మూవీ సాగుతోందని ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. అంతేకాదు, పోలీసు వ్యవస్థలోని లొసుగులను, క్రైమ్ విషయంలో పోలీసులు ఏం చేస్తారనేది ఒక కొత్త కోణంలో చూపించినట్టు కూడా అర్థమవుతోంది. దర్శకుడు టీజే జ్ఞానవేల్ జై భీమ్ సినిమాతో పోలీసులని అమాయకుల్ని ఎలా బలి చేస్తారు, కేసుల్లో ఎలా ఇరికిస్తారో చూపించారు. దానిపై హీరో పోరాటాన్ని చూపించారు. ఇందులోనూ ఒక పెద్దోడిని ఎలా ఎదుర్కొంటారు, క్రైమ్ విషయంలో వాళ్ళు ఎలా స్ట్రగుల్ అవుతారు, డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రెషర్ ఏంటి, ఎన్కౌంటర్ ఎలాంటి పరిస్థితుల్లో చేస్తారు, దాని వెనకాల ఏం జరుగుతుందనేదే vettaiyan సినిమాలో చూపిస్తున్నట్టుగా ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది. ఇక ట్రైలర్ ఎలా ఉంది అని చూస్తే ఖైదు చేయి సైదు చేయి అంటూ నేరస్తుడిని ఖైదు చేయని నినాదాలతో ప్రారంభమవుతోంది. ఈ దేశంలో ఆడపిల్లలకి భద్రత లేదు, కానీ పోరంబోకులకి బాగా భద్రత ఉంది. ఇలాంటి మగ మృగాల్ని ఎన్కౌంటర్ లో చంపేయాలని ట్రైలర్ లో వినిపించే డైలాగ్స్ తో అక్కడ జరిగిన విషయం ఏంటో సగటు ప్రేక్షకుడికి ఇట్టే అర్థమవుతుంది. నేరస్తుని వెంటుగా పట్టుకోవాలి, మరి అందుకు ఏ యాక్షన్ అయినా తీసుకోండి, it was a brutal murder అంటూ ఇది క్రిమినల్ ఐడెంటిటీ అని అయితే ఐసోలేషన్ గా చెప్పలేకపోతున్నాం, మీరు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోతే అందరూ రిజైన్ చేసి వెళ్ళిపోండి అంటే డైలాగ్స్ అయితే వస్తాయి. సో తర్వాత వారంలో ఎన్కౌంటర్ జరిగిపోవాలని రావు రమేష్ మాటలకి అక్కర్లేదు సార్, వారం రోజులు అవసరం లేదు, మూడు రోజుల్లోనే డిపార్ట్మెంట్ కి మంచి పేరు వస్తుంది అంటూ చెప్తూ ఎంట్రీ ఇస్తారు సూపర్ స్టార్. ఆయన స్టైలిష్ నడక, హుందాతనం చూస్తే vettaiyan trailer కి బాగా కటౌట్ గా కనిపిస్తుంది. తనదైన స్టైలిష్ యాక్టింగ్ తో అదరగొట్టేశారు rajinikanth. తర్వాత జస్టిస్ డినైడ్ అంటూ కారులో వెళ్తూ కనిపిస్తారు బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్. కాలం విలువ తెలిసిన మనిషి మాత్రమే ఏదైనా సాధించగలడంటూ స్క్రీన్ మీద ఎంట్రీ ఇస్తాడు యాంగ్రీ యంగ్ మ్యాన్ రానా. ఇలా చాలా చాలా విషయాలతో ఫహద్ ఫాజిల్ అందరూ వస్తారు. సో ఫహద్ ఫాజిల్ కి సంబంధించిన ఎంట్రీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఆ తర్వాత క్రైమ్ క్యాన్సర్ లాంటిది, దానిని పెరగనివ్వకూడదు, మరి తన లాయర్ల దగ్గర సైన్యమే ఉంది అంటూ వాడి నెట్వర్క్ లో రెండు వేల మందికి పైగా ఉన్నారు. ఇంత పెద్ద పోలీస్ ఫోర్స్, వెపన్స్, పవర్స్ అన్ని ఉండి క్రిమినల్ అట్రాసిటీస్ జరుగుతున్నాయంటే అక్కడ పోలీసులు సరిగ్గా పనిచేయట్లేదని అర్థం. ఊరికే మాట్లాడే ప్రయోజనం లేదు, వాడిని లేపేద్దాం, గాట్ it అంటూ ఎస్ సార్ అని పోలీసులు చెప్తుండగా అమితాబ్ మళ్ళీ ఎంట్రీ ఇస్తాడు. న్యాయం అన్యాయమైనప్పుడు న్యాయంతోనే సెట్ చేయాలి, అంతేగాని ఇంకో అన్యాయంతో కాదు అని అమితాబ్ చెప్పిన డైలాగ్ ని బట్టి ఆయన క్యారెక్టర్ మీద ఒక అవగాహన వచ్చేయచ్చు. అన్యాయం జరుగుతున్నప్పుడు పోలీసులు మౌనంగా ఉండేదానికన్నా అధికారాన్ని చేతుల్లోకి తీసుకోవడం తప్పేమీ కాదు జడ్జ్ సార్ అంటూ అమితాబ్ ముందు నిల్చున్న వేటయ్యని చూసిన ఎవరికైనా వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటో హిట్టే అర్థమవుతుంది. సో దీనికి కౌంటర్ గా రజనీ రియాక్ట్ అవుతూ, నన్ను ఏ పోస్ట్ లో తిప్పి కొట్టినా నేను మాత్రం పోలీసు వాడినే, నా నుంచి వాడిని కాపాడడం ఎవరి వల్ల కాదు అని చెప్పడం హైప్ ఇస్తుంది. సో ఇది రెగ్యులర్ rajinikanth మాస్ యాక్షన్ మూవీలా చేయలేదు, కంటెంట్ ఓరియంటెడ్ గా ఉంది. బలమైన విషయాన్ని ఇందులో డిస్కస్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇది సూపర్ స్టార్ ని ఒక కొత్త తరహాలో ఆవిష్కరించబోతున్నట్టుగా సమాచారం. మరో రకంగా ఆయన సాహసం చేస్తున్నారు. ఈ సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి. దసరా కానుకగా అక్టోబర్ పదిన ఈ సినిమా రిలీజ్ అవుతోంది. ఇందులో రజనీకి జోడీగా manjuwarrier నటిస్తున్నారట. రోహిణి, అభిరామి, ritika Singh, దుషారా విజయన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.